Hi guys, Mahesh show friends, ఇది తెలంగాణకు సంబంధించిన అప్డేట్ అన్నమాట. ఈ నెల 16న టీఎస్పీఎస్సీ కంప్యూటర్ నైపుణ్య పరీక్ష అయితే ఉండబోతున్నట్లుగా అప్డేట్ అయితే ఇచ్చింది. మరి దీనికి సంబంధించిన సమాచారం చూద్దాం. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ప్రాథమికంగా ఎంపికై నాలుగో విడతలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు ఈ నెల 16న ఆఫీస్ ఆటోమేషన్, కంప్యూటర్ సంబంధ సాఫ్ట్వేర్ నైపుణ్య పరీక్ష అయితే ఉంటుందని టీఎస్పీఎస్సీ కార్యదర్శి మనకు తెలిపారు. సో అంతేకాకుండా బేవరేజ్ కార్పొరేషన్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఎంపికై నాలుగు, ఐదో విడతల్లో సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేసుకున్న అభ్యర్థులకు ఇది వర్తిస్తుందని చెప్పి కూడా తెలపడం జరిగింది. ఓకేనా? లా అండ్ ఫైనాన్స్ శాఖలోని అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు గ్రూప్ 2 ద్వారా ఎంపికైన వారు ఈ పరీక్షకు హాజరు కావాలని చెప్పి అంటున్నారు. నైపుణ్య పరీక్ష హాల్ టికెట్లను ఈ నెల 12న సాయంత్రం 5 గంటల నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పి కూడా టీఎస్పీఎస్సీ కార్యదర్శి తెలిపారు. వీరికి అకౌంట్స్ నైపుణ్య పరీక్షను ఈ నెల 15న మనకు నిర్వహిస్తారని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి కాబట్టి మన తెలంగాణ మిత్రులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని షేర్ అనేది చేయండి.